YM6 news కి స్వాగతం. గొప్ప పార్లమెంటరియన్గా ఎన్నో సంస్కరణలను అమలు చేసిన గొప్ప రాజకీయవేత్త, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ సేవలు చిరస్మరణీయమని కూకట్పల్లి నియోజకవర్గం శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు అన్నారు. ఓల్డ్బోయినపల్లి డివిజన్లోని దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 39వ వర్ధంతి సందర్భంగా MLA మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ హాజరయ్యారు. జగజ్జీవన్ రామ్ విగ్రహదాత కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్తో కలిసి MLA కృష్ణారావు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మొహరం సందర్భంగా బోయినపల్లిలోని MLA మాధవరం కృష్ణారావు ముస్లిం సోదరులతో కలిసి మొహరం వేడుకలలో పాల్గొన్నారు. 700 మందికి అన్నదానం చేసి 200 లీటర్ల షర్బత్తును పంపించేశారు. మదర్సా భవనం కోసం కార్పొరేటర్ నరసింహ యాదవ్తో కలిసి ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆ అల్లా దయతో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, వారు అనుకున్న లక్ష్యాలను చేరుకుని సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో BRS party old Boinapalli division అధ్యక్షుడు బాయ్, ప్రధాన కార్యదర్శి మేకల హరినాథ్, మైపాల్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, జగజ్జీవన్ రామ్ విగ్రహ స్థాపన కమిటీ సభ్యులు గడ్డం నరసింహరావు, బుర్రి యాదగిరి, గుండోల జగదీష్ బాబు, మందా మధుకర్, గణేష్, అరుణ్, ఎంఆర్పీఎస్ నాయకులు అజిత్, ఇటుక శ్రీ కిషన్, బేగారి నరసింహ, బీజేపీ పార్టీ నాయకులు మక్కాల నరసింహరావు, వేణుగోపాల్ రెడ్డి, సత్యమూర్తి గుప్తా, కాంగ్రెస్ పార్టీ నాయకుడు దండుగుల సందీప్, మైనారిటీ నాయకులు సలీం, నజీర్, వాజిద్, అజీం, జమీర్, వాసీం, జాకీర్ తదితరులు పాల్గొన్నారు.
बरकातहू। जैसा कि आज मरकज़ अहले सुन्नतुल जमात बरक़ात रज़ा का संग बुनियाद हमारे MLA Madhavaram Krishna Rao साहब ने रखा है। उन्हीं के साथ हमारे यहाँ के कॉरपोरेटर जो हैट्रिक कॉरपोरेटर हरदिल मुद्दम नरसिम्हा यादव साहब भी यहाँ पर मौजूद है। उन्हीं के साथ में यहाँ पे हमारे जैसे वो माइनॉरिटी के जो प्रेसिडेंट है, डिस्ट्रिक्ट प्रेसिडेंट है गौसुद्दीन साहब भी यहाँ पर आए और हमारे जंगया मामा है यहाँ पर और काफ़ी लीडर यहाँ पे मौजूद है। यहाँ पे मैं सबका तहे दिल से शुक्रिया अदा करता हूँ और सबसे दुआ करने की गुजारिश करता हूँ कि ये जो संग बुनियाद रखा गया है ये एक अच्छी नीयत से, साफ़ नीयत से रखा गया है संग बुनियाद। यहाँ पे बच्चों की तालीम के लिए जो है सो काम किया जाएगा इंशाअल्लाह। और इसी ज़मन में हमारे MLA साहब ने आज 10 मुहर्रम के ज़मन में यहाँ पे जो शरबत की तकसीम की है, मैं उनका भी शुक्रिया अदा करता हूँ और हमारे मुद्दम नरसिम्हा यादव साहब का ख़ास तौर पे शुक्रिया अदा करता हूँ। मरकज़ रहेगा, अहले सुन्नतुल जमात का मरकज़ रहेगा।
భరతవాణి కోసం ప్రాణాలర్పించిన భరతమాత ముద్దుబిడ్డ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ వారి ఆశయాలను, సిద్ధాంతాలను కొనసాగిస్తామని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బీజేపీ పార్టీ సీనియర్ నాయకుడు మక్కాల నరసింహరావు అన్నారు. ఓల్డ్బోయినపల్లి డివిజన్లోని మక్కాల నరసింహరావు కార్యాలయంలో భారతీయ జన్ సంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మొదటగా శ్యామప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి బీజేపీ పార్టీ జిల్లా నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలను కొనసాగిస్తామంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మక్కాల నరసింహరావు, సత్యమూర్తి గుప్తా మాట్లాడుతూ హిందువుల రాజకీయ ప్రాతినిధ్యం కోసం జనసంఘ్ పార్టీని స్థాపించి హిందువుల గొప్పతనాన్ని చాటి చెప్పిన గొప్ప రాజకీయవేత్త అని పేర్కొన్నారు. బీజేపీ పార్టీని తెలంగాణలో సంస్థాగతంగా బలోపేతం కోసం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు వేణుగోపాల్ రెడ్డి, గుండోల జగదీష్ బాబు, గణేష్ గుప్తా తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని శ్యామప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
श्यामा प्रकाश मुखर्जी अमर रहे। श्यामा प्रकाश मुखर्जी अमर रहे। प्रकाश मुखर्जी अमर रहे। श्यामा प्रकाश मुखर्जी अमर रहे।
భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి 124వ జయంతి సందర్భంగా మా పార్టీ కార్యాలయంలో వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ముఖర్జీ గారి ఆశయాలు, సిద్ధాంతాలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, జిల్లా నాయకులు పాల్గొన్నాం.
వైద్యులు సేవాభావంతో వైద్య సేవలు నిర్వహించినప్పుడే వైద్య వృత్తిలో రాణించగలుగుతారని సికింద్రాబాద్ MLA పద్మారావు అన్నారు. కంటోన్మెంట్ పరిధిలోని మహాత్మానగర్లో నూతనంగా ఆర్య ఆసుపత్రి ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి MLA పద్మారావు, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్లు ముఖ్య అతిథులుగా హాజరై డాక్టర్ విహారీ శశాంక్, డాక్టర్ విపంచీలతో కలిసి హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇక్కడ అందించే వైద్య సేవలను పరిశీలించి ఆర్థోపెడిక్, గైనకాలజీలకు సంబంధించిన వైద్యం సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ విహారీ శశాంక్ మాట్లాడుతూ ప్రజలకు నాణ్యమైన సేవలు అందించడానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ ప్రాంత ప్రజలు ఎంతో మంది డబ్బులు లేక వైద్యం అందక అనేక అవస్థలు పడుతున్నారనే సంకల్పంతో పేదలకు ఈ సేవలు అందుబాటులోకి తీసుకువచ్చినట్లు పేర్కొన్నారు. అల్ట్రాసౌండ్ స్కానింగ్, ఎక్స్రే, రక్తమూత్ర పరీక్షలు, గర్భిణీలకు ప్రత్యేక ఏర్పాట్లతో ప్రసవించడానికి అత్యాధునిక పరికరాలను ఏర్పాటు చేయడంతో పాటు అన్ని రకాల వైద్య సేవలు ఆర్యా ఆసుపత్రిలో అందిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, డాక్టర్ జగదీష్ బాబు, మహిపాల్, శ్రీనివాస్, రాజు తదితరులు పాల్గొన్నారు. ప్రతిరోజు ప్రజాసేవ కార్యక్రమాలలో బిజీగా ఉండే కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ఆదివారం నాడు ఏకాదశి, మాజీ ప్రధాని జగజ్జీవన్ రామ్ వర్ధంతి, మొహరం వేడుకలు, హాస్పిటల్ ప్రారంభోత్సవం 4 కార్యక్రమాలకు జంపన ప్రతాప్ హాజరయ్యారు. హిందువులు ఏకాదశి పర్వదినాన్ని ఉపవాసాలతో భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తారని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు. సికింద్రాబాద్లోని విఠలేశ్వర స్వామి ఆలయంలో జంపన ప్రతాప్ ప్రత్యేక పూజలు చేశారు. బోయినపల్లి చిన్నతోకటలోని మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మధుకర్, గణేష్ టెంపుల్ ధర్మకర్త జాజుల క్రాంతితో కలిసి జంపన ప్రతాప్ జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ తన 60 ఏళ్ల రాజకీయ జీవితంలో 40 ఏళ్లు సుదీర్ఘంగా పార్లమెంటరియన్గా ఉండి ఎన్నో సంస్కరణలు అమలు చేసిన గొప్ప రాజకీయవేత్త అని, ఆయన సేవలు చిరస్మరణీయమని అన్నారు. మహాత్మానగర్లోని నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్యా హాస్పిటల్ ప్రారంభోత్సవంలో సికింద్రాబాద్ MLA పద్మారావు గౌడ్తో కలిసి జంపన ప్రతాప్ హాస్పిటల్ను ప్రారంభించారు. మరి ఈ విధంగా మొహరం సందర్భంగా బోయినపల్లిలోని దర్గా హజరత్ షా దర్గా సమీపంలోని మరియు 3వ వార్డులోని అంబేద్కర్ నగర్ ఈద్గా దగ్గర జరిగిన కార్యక్రమానికి జంపన ప్రతాప్ హాజరై షరబత్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీతారాం, పరమేష్, మోని, ప్రవీణ్ యాదవ్, శేఖర్, ముదిరాజ్ మైనారిటీ నాయకులు చోటు, షాకీబ్ హుస్సేన్ పాల్గొన్నారు.
అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన గొప్ప మహనీయుడు, పార్లమెంటేరియన్గా ఎన్నో సంస్కరణలను అమలు చేసిన రాజకీయవేత్త, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ సేవలు చిరస్మరణీయమని కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాలంరాయికి చెందిన ఈపూరు వినోద్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా ఈపూరు వినోద్ కుమార్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 39వ వర్ధంతి సందర్భంగా బషీర్బాగ్ చౌరస్తాలోని జగజ్జీవన్ రామ్ విగ్రహానికి కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన నాయకులం అందరం కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని తెలిపారు. నేటి యువత జగజ్జీవన్ రామ్ను ఆదర్శంగా తీసుకుని అన్ని రంగాల్లో రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉత్తరయ్య, ఉప్పలెట్టి రాజేందర్, జగన్ యాదవ్, కృష్ణ, సత్యనారాయణ, గౌస్బాయ్, జంగా, సుదర్శన్ మరియు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని మాజీ ఉప ప్రధాని జగజ్జీవన్ రామ్ గారికి ఘనంగా నివాళులర్పించారు.
బాబు జగ్జీవన్ రామ్, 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 బాబు జగ్జీవన్ రామ్.
అల్లాదయతో అందరూ ఆయురారోగ్యాలతో ఉండి అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలని TPCC కార్యదర్శి రాజేష్ యాదవ్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 3వ వార్డు బాలంరాయి అంబేద్కర్ నగర్లో నిర్వహించిన మొహరం వేడుకలకు రాజేష్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సుమారుగా 1000 మందికి అన్నదానం నిర్వహించి షర్బతీ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. TPCC కార్యదర్శి రాజేష్ యాదవ్ను ముస్లిం మత పెద్దలు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రాజేష్ యాదవ్ మాట్లాడుతూ మొహరం పండుగ హిందూ ముస్లింల ఐక్యతకు చిహ్నమని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు ఇటుక గోపి, శ్రీను, శంకర్, దాల్రాజ్, ప్రశాంత్, 3వ వార్డు మైనారిటీ అధ్యక్షుడు ఎండి అస్గర్, రఫీక్, మహమ్మద్, చందు, అప్ప, ఇస్మాయిల్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్, జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్. జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు. దేశ ప్రజలను ఎన్నడు మరువని జగజీవనుడు, దేశం గుండెల పదిలంగున్నడు జనజీవనుడు. అడుగడుగున అంతరాలు చూసి జాతి ప్రజల జాగృతము చేసెరా, అలుపెరగని పోరాటము చేసి అంకితమయ్యర కోసం.
జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు.
బీహారు రాష్ట్రం షాబాదు జిల్లా చాందువ గ్రామంలో పుట్టినాడురా.
చాందువ గ్రామంలో పుట్టినాడురా.
శోభిరాము బసంతి దేవిలా ముద్దుల కొడుకై ఎదిగినాడురా.
ముద్దుల కొడుకై ఎదిగినాడురా.
చదివే బడిలో వివక్ష చూపితే అగ్గి పిడుగయ్యి రగిలినాడురా.
అగ్గి పిడుగయ్యి రగిలినాడురా.
విద్యార్థి దశలోనే ధైర్యము చూసి జాతీయ నేతలు మెచ్చినారురా.
జాతీయ నేతలు మెచ్చినారురా.
భారత స్వాతంత్ర పోరాటంలో జైలు జీవితము గడిపినాడురా. యుక్త వయసులో జ్ఞానయోధుడై రాజకీయాలే నేర్పినాడురా.
జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు.
చిన్ననాడే చరిత్ర సృష్టించి పార్లమెంటులో అడుగుబెట్టెరా.
పార్లమెంటులో అడుగు పెట్టెరా.
ఉద్యోగాలు ఉపాధి అయినా పేదలకే ప్రాధాన్యతిచ్చెరా.
పేదలకే ప్రాధాన్యతిచ్చెరా.
దళిత గిరిజన పేద బిడ్డలకు విద్య భవను ఏర్పాటు చేసెరా.
విద్య భవను ఏర్పాటు చేసెరా.
ఉచితంగా కోచింగులిప్పించి ఉద్యోగాలకు బాటలేసెరా.
ఉద్యోగాలకు బాటలేసెరా.
అన్యాయాలు అవమానాలు ఉన్న ప్రతి చోట అడుగు వేసి ఈ స్వతంత్ర భారతదేశంలో నా దళితులనెన్నడు మరువలేడురా.